చాకలి అయిలమ్మ అంటే మెరిసే విప్లవ ధృవతారగా కూడా మనం అభివర్ణించినా తప్పులేదు. ఎందుకంటే దొరల పెత్తనాన్ని మొదటిసారిగా ఎదిరించినటువంటి ధీశాలి, రజాకార్లను తరిమికొట్టినటువంటి వీరవనిత, తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటానికి దారి చూపించినటువంటి వీరమాత చాకలి అయిలమ్మ అలియాస్ చిట్యాల ఐలమ్మ. రైతులను వెట్టి చాకరీ నుండి విముక్తుల్ని చెయ్యాలి అనేటటువంటి సంకల్పంతో జరిగిన పోరాటంలో అనేక మంది తమ ప్రాణాల్ని తృణప్రాయంగా త్యజించారు. అలాంటి క్రమంలో ఒక వీరనారి, ఒక సామాన్య మహిళ, ఒక సామాన్య మధ్యతరగతి కూడా కాదు, దిగువ మధ్యతరగతి అణగారినటువంటి వర్గం నుండి వచ్చినటువంటి ఒక మహిళ దొరల పెత్తందారిని, గడీల కోటలను ఏ రకంగా గడగడలాడించింది. వంగి దండాలు పెట్టేటటువంటి రోజుల్లో, వంగి దండాలు పెట్టేటటువంటి రోజుల్లో శివంగిలా గర్జించినటువంటి శివంగి చాకలి అయిలమ్మ. ఆమె కొంగు నడుముకు చుడితే దొరతనం తోకముడిచింది. ఆమె కొడవలి చేతపడితే పీడిత జనం ఒక కడలిలా తన వెంట నడిచి వెళ్ళింది.